Welcome back to AkividuBalaji. ఈరోజు NTR భరోసా పెన్షన్ స్కీమ్స్ సంబంధించి అప్డేట్స్ చూద్దాము. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అవుతుంది. NTR భరోసా పెన్షన్ స్కీమ్ వచ్చి జూలై 1 నుంచి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే మత్స్యకారు భరోసా, ఇలా ఎంతమంది అయితే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 4000 రూపాయలు కొత్త ప్రభుత్వం అందించడం జరుగుతుంది. అలాగే దివ్యాంగులందరికీ కూడా 3000 రూపాయల నుంచి 6000 రూపాయలు పెంచడం జరిగింది. అది కూడా జూలై 1 నుంచి వాలంటీర్స్ ద్వారా డోర్ టు డోర్ అందించడం జరుగుతుంది. ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిన విధంగా ఏప్రిల్, మే, జూన్, జూలైకి సంబంధించి సామాజిక పెన్షన్ అందరికీ కూడా 4000తో పాటు 3000 కలిపి 7000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే దివ్యాంగులందరికీ 3 మూళ్ళు 9000 ప్లస్ జూలై నెల 6000 కలిపి 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు ఇంటి దగ్గరికే వాలంటీర్స్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.